గుడ్ మార్నింగ్ అండి. నా పేరు భువన్. నేను రౌండ్ టేబుల్ ఇండియా తరపు నుంచి మాట్లాడుతున్నాను. రౌండ్ టేబుల్ ఇండియా అనేది ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. మేము మెయిన్లీ అండర్ ప్రివిలేజ్ కిడ్స్ కోసం స్కూల్స్ కడతామండి. ఆన్ అన్ యావరేజ్ ఇండియా మొత్తంలో ఎక్కడో ఒక ఎవ్రీడే ఒక క్లాస్ రూమ్ అయితే గత కొన్ని ఇయర్స్గా కడతా ఉన్నాం. దీంతో పాటు వేరియస్ సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొంటూ ఉంటాం. ఆ దాని భాగంగానే ఇవాళ బుల్లయ్య కాలేజ్తో కొలాబరేషన్ అయ్యి మనం బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనేది చేస్తున్నాం. ఈ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ గత నాలుగేళ్ళుగా సపోర్ట్ ఆఫ్ బుల్లయ్య కాలేజ్తో చాలా ఘనంగా బాగా చేస్తూ ఉన్నాం. మెయిన్లీ ఈ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ లాంటి యాక్టివిటీస్ మల్టిపుల్ చేస్తూ ఉంటాం. వేరియస్ అదర్ సోషల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంటాం అన్నమాట. I would like to thank secretary correspondent Madhukumar గారు, ప్రిన్సిపల్స్ సోమేశ్వర్ రెడ్డి గారు, దీపక్ చౌదరి గారు, and special mention to Murthy గారు who has been donating, and principal Chakravarthi గారు, and special mention to Murthy గారు who has been donating blood for one naught five times in his entire life time. అంతే అండి.
రౌండ్ టేబుల్ తరఫున ప్రతి సంవత్సరం వీళ్ళు మా కాలేజీకి వస్తారు. వచ్చిన తర్వాత మా పిల్లలందరూ కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి బ్లడ్ డొనేషన్ చేస్తారండి. సో బుల్లయ్య కాలేజ్ మేనేజ్మెంట్ తరఫున మా సెక్రటరీ కరెస్పాండెంట్ మధుకుమార్ గారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఏం చేయాలో అవన్నీ చేస్తున్నారు. అండ్ రౌండ్ టేబుల్ వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అందుకని మేము కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తాము. రోటరీ బ్లడ్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి ఇక్కడ కలెక్షన్ అంతా చేస్తుంటారండి. మా పిల్లలు రెడీగా ఉన్నారు. కాసేపట్లో మేము స్టార్ట్ చేస్తున్నాం.